స్వాతంత్ర సమరంలో వాడపల్లికి ప్రత్యేక స్థానం – ఎమ్మెల్యే బండారు సత్యానందరావు త్రివర్ణ పతాక ఆవిష్కరణ, ఆలయానికి రూ.12 లక్షల బ్యాటరీ కార్ల అందజేత. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. 1931 మార్చి 30న జరిగిన వాడపల్లి రథోత్సవంలో ఆంగ్లేయులు స్వాతంత్ర సమరయోధులపై జరిపిన దమనకాండను ఆయన స్మరించుకున్నారు. త్రివర్ణ పతాకాన్ని రథంలో ఉంచి రథోత్సవం నిర్వహించాలన్న ప్రయత్నం కారణంగా ఆ వీరులు ప్రాణాలు అర్పించారని, నేడు అదే ప్రాంతంలో జాతీయ పతాకాన్ని ఎగరవేయడం గర్వకారణమన్నారు. ఆలయానికి విచ్చేసే వృద్ధులు, దివ్యాంగులు, చిన్నారుల సౌకర్యార్థం జంపన సూర్యనారాయణ రాజు అందించిన రూ.12 లక్షల విలువైన బ్యాటరీ కార్లను ఎమ్మెల్యే ప్రారంభించి దేవస్థానం డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్ రావుకు అందజేశారు. దాతల సహకారం ఆలయాభివృద్ధికి అమూల్యమని ఆయన అభినందించారు. ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించి పండితుల వేదాశీర్వచనం అందుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
1931 మార్చి 30న ఆనాడు బ్రిటిష్ సైనికులు, బ్రిటిష్ సేనాని ముస్తాఫర్ అలీ ఖాన్ తుపాకీ దెబ్బలకు ఎదురొడ్డి గుండెలు ఎదురొడ్డి స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని రగిల్చడానికి మహాత్మా గాంధీ చిత్రపటాన్ని ఆనాడు కళ్యాణోత్సవంలో, రథోత్సవంలో రథం మీద పెట్టుకుని జాతీయ పతాకాన్ని ఎగరవేసి బ్రిటిష్ సైనికులు ముస్తాఫర్ అలీ ఖాన్ వచ్చి బెదిరించి అదిరించిన చెల్లించకుండా వారి తుపాకీ గుళ్లకు ప్రాణాలొడ్డి రక్తం చిందించి ఆనాడు స్వాతంత్ర పోరాటంలో అసూలు పాసిన స్వాతంత్ర సమర యోధులందరికీ కూడా ఘనమైన హృదయపూర్వకమైన నివాళులు, పాదాభివందనాలు చేస్తూ వారికి తెలియజేసుకుంటూ ఉన్నాం. వారి యొక్క స్ఫూర్తిగా వారికి మనం నివాళులు అర్పిస్తూ ఉన్నాం. అటువంటి దివ్యక్షేత్రం ఈనాడు దైవ భక్తులే కాదు దేశభక్తులు కూడా ఉన్నారని నిరూపించింది. తర్వాత మన ఆనాటి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఎంవిఎస్ సుబ్బరాజు గారు 1987లో అక్టోబర్ 2న ఈ యొక్క స్తూపాన్ని ఆనాడు మాజీ ముఖ్య మర్రి చెన్నారెడ్డి గారిని తీసుకొచ్చి ఆవిష్కరించారు. ఇది ఒక ఘనమైన కీర్తి మన ఈ గ్రామానికి ఉంది. కానీ కాలక్రమేణా దీని యొక్క చరిత్ర, వాడపల్లి గ్రామంలో ఉన్నటువంటి స్వాతంత్ర యోధుల చరిత్ర, వాడపల్లి క్షేత్ర ఘనత, స్వాతంత్రోద్యమ పోరాట స్ఫూర్తి, ఈ గ్రామం ఏ విధంగా పాలు పంచుకుంది అనేది తెలియజేయడం కోసం ఈ స్తూపాన్ని కూడా ఒక మాన్యుమెంట్ లా, ఒక సెల్ఫీ పాయింట్ గా ఒక చక్కటి ప్రదేశంలో నిర్మించి దాన్ని అభివృద్ధి పరిచి నేటి తరానికి, రేపు రాబోయే తరానికి తెలియజేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని నేను జిల్లా కలెక్టర్ గారితో అందరితో కూడా మాట్లాడటం జరిగింది. వారు.